അമ്മ എംഎൽ ഗെച്ചാൽ ఈ మా కారణం తీర్గే గాదు లేదు ఆ కింద బండి బ్రేక్ కోసం అని చెప్పేసి తిరిగి కోసం అని చెప్పేసారు అందరూ పాలు ఇదంతా ఇక్కడేం అవ్వలేండి పెయిన్ పెయిన్ తగ్గింది పెయిన్ పెయిన్ తగ్గిపోయింది సిక్స్ వీక్స్ అన్నారండి సిక్స్ వీక్స్ అంటే ప్రాబ్లమ్ అంటే ఫోర్ వీక్స్ తర్వాత చేసి వస్తాను త్రీ వీక్స్కి అసలు తీస్తాను అప్పుడు ఇంకా తగ్గ పీర్ వేస్తాను

ஏங்க வந்து மாட்டாதா 550 நேச்சுரா விட இங்க வந்து மாட்டேன் ஏங்கல ஒண்ணு கிளாக்ல என்ன மாங்கிட்டு நல்லா நல்லா ஊர் செல்லன கார்ல வரணும் ਇਹ ਸੋਹਰੇ ਜੀ ਕਹਿੰਗੇ ਕੋਪਾਮ ਚੱਲ ਜਾਈਏ ਸਾਡਾ ਰੋਕੋ ਕਦਲਾ ਰਾਜਨੀਨਾ ਚਾਸਨਾ ਨੂੰ ਇਹ ਚਾਸਨਾ ਸਰ ਇੱਕ ਸਾਰੇ